నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. Telegraph Act eighteen eighty five ఏం చెప్తుంది? ఎందుకంటే ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పీక్కు చేరుకున్న దశలో విచారణ చాలామంది చుట్టూ తిరుగుతూ ఎవరెవరినో దీంట్లోకి లాగుతున్న నేపథ్యంలో ఏం జరగబోతోంది? Eighteen eighty five telegraphic act ఏం చెప్తుందంటే దేశ భద్రతకి సంబంధించి కానీ లేకపోతే ఎక్కడైనా అన్రెస్ట్ వచ్చి అందువల్ల సమాజంలో గొడవలు జరిగే ప్రమాదం ఉంటుంది. ఈ రెండు సందర్భాల్లో మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు. దానికి ఒక పద్ధతి ఫాలో కావాలి. అయితే గత భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం కొంతమంది పోలీస్ అధికారులను, D S P level, additional D S P level వీళ్ళని లోబరుచుకొని లేదా వాళ్ళకి ఆదేశాలు జారీ చేసి చాలామంది ఫోన్లు వింది. సరే, ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పట్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, అలాగే మరికొందరు నాయకులు వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేసింది అనేది అనుమానం అందరికీ వస్తుంది. అండ్ వాళ్ళు ఆల్రెడీ ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరికి ఇటువంటి ఎలిగేషన్స్ చేశారు, రైట్? సో అలాగే బీజేపీ నుంచి దుబ్బాక ఎమ్మెల్యేలో ఉప ఎన్నికలో గెలిచిన రఘునందనరావు ప్రస్తుతం మెదక్ లోక్సభ సభ్యుడిగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన కూడా చెప్పారు, నా ఫోన్లో ట్యాప్ అయ్యాయి, నా ఫోన్ని ఇట్లా ఇచ్చేసారు. అట్లాగే మరికొందరు కూడా క్రమంగా ముందుకు వస్తున్నారు, ఈ ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక రెండు రోజుల క్రితం బహిరంగ సభలో మాట్లాడుతూ భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే అండ్ మాజీ మంత్రి కేటీ రామారావు, అది మరి ఉద్దేశపూర్వకంగా అన్నాడా లేదా వీళ్ళు ఈ ఇష్యూని చాలా పెద్దది చేస్తున్నారు, దాన్ని డెమిని డెమినిష్ చేయడం కోసం, తగ్గించడం కోసం అన్నాడా తెలియదు. కానీ కేటీ రామారావు చేసిన వ్యాఖ్య ఏమిటంటే, ఒకళ్ళిద్దరు లంగాల ఫోన్లు వింటే వినుండొచ్చు, తప్పేమిటి, దాన్ని ఏదో చాలా పెద్దది చేసి చూపిస్తున్నారు అని కామెంట్ చేశాడు. అంటే ఓపెన్ మీటింగ్లో రికార్డెడ్గా ఆయన ఒకళ్ళిద్దరు ఫోన్లు వింటే విని ఉండొచ్చు అని ఇచ్చినది రేపు పొద్దున ఆయన పీకే చుట్టుకునే అవకాశం ఉందా? Yes is the answer. ఎందుకంటే శుక్రవారం రోజు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీ కేటీఆర్ ఇట్లా ఫోన్లు ట్యాపింగ్ విన్నాము అని ఓపెన్గా అడ్మిట్ చేశారు కనుక he'll go to Cherlapally jail అన్నాడు. ఓకే, సరే, ఇది ఎట్లా ఎంత టైం పడుతుంది, ఏం జరుగుతుంది అనేది ఇది. కానీ ఓపెన్గా ఒకళ్ళిద్దరు ఫోన్లు వింటే తప్పేమిటి, ఆర్ ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు లంగాల ఫోన్లు విన్నాము అని కేటీఆర్ చేసిన కామెంట్ ఏదైతే ఉందో అది చాలా సీరియస్గా ఆయన చుట్టూ తిరగబోతుంది. రెండోది, ఇప్పుడు సినిమా రంగానికి సంబంధించి చాలామంది ఫోన్లు ట్యాప్ అయ్యాయని, అట్లాగే real estate business owners and some other business people వీళ్ళ ఫోన్లు విని ఇచ్చేసారు అని. అంటే దీంట్లో డైరెక్ట్గా లబ్ధి పొందింది పోలీస్ అధికారుల, రాజకీయ నాయకుల, ఎవరి వాటా మేరకు వాళ్ళు లబ్ధి పొందారా, లేదా రాజకీయ నాయకులు ఏదో కొంత చెప్తే పోలీస్ అధికారులు దాన్ని అవకాశంగా తీసుకుని మరికొంత చేశారా? ఇవన్నీ క్రమంగా బయటకు వస్తున్నాయి. ఏది లేదు, maybe it takes time, another one week or ten days, fifteen days, whatever it is, but ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత ప్రధాన ముద్దాయిలు ఎవరవుతారు అంటే ఇటు తిరిగి అటు తిరిగి ఈ మొత్తం వ్యవహారంలో ఇరుక్కుపోయేది ఎవరవుతున్నారంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు కాబోతున్నారు అనేది అనుమానం. Let us wait and see. Avadhani.